ఈ అడవిలో ఇలా మనము ఎంత దూరం వెళ్ళాలి గురువర్య? ఇంకొక కొద్ది దూరమే బాబు. గురువర్య, ఇలా అడవిలో విహరిస్తూ ఉంటే నాకు ఒక భావన కలుగుతోంది. ఏమిటి శిష్య అది? భగవంతుని సృష్టిలో మనం ఎంత చిన్నవాళ్ళమో అర్థమవుతుంది గురువర్య. అవును నాయనా, ఈ భగవంతుని సృష్టి చాలా గొప్పది. ఇందులో చెట్లు, చేమలు, జంతు జాతులు, పక్షులు, మనము అందరము కలిసిమెలిసి ఉంటున్నాము. నిజమే గురువర్య, కానీ మనుషులే ఎక్కువ భాగం ఈ పక్షులను, జంతువులను, చెట్లను నాశనం చేస్తూ ఉన్నాడు. అవును నాయనా, మనిషికి దేవుడు తెలివితేటలు ఇచ్చాడు. ఆ తెలివితేటలను అతను సక్రమ మార్గంలో వినియోగించకుండా మిగతా జీవరాశులను ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అవును గురువర్య. ప్రకృతిలో విహరించడం వల్ల మంచి గాలి, మంచి వ్యాయామం లభిస్తుంది. దానివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. అవును గురువుగారు. చెట్లను కాపాడుకోవాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి. అడవులు లేకపోతే మానవాళి మనుగడకి కష్టమవుతుంది. చెట్లు ప్రాణవాయువుని ఇస్తాయి. అలాగే వర్షాలు పడటానికి పనికొస్తాయి. అవును గురువు గారు. చెట్లు లేకపోతే ప్రాంతం అంతా ఎడారిగా మారిపోతుంది. మనిషికి కావలసిన ఆహారం లభించదు. అవును గురువు గారు. అందుకే చెట్లను నాటాలి, ప్రకృతిని కాపాడాలి. నిజమే గురువు గారు, అలాగే చేద్దాం, ప్రకృతిని కాపాడదాం.